నికిత ఏకపాత్రాభినయం. హైదరాబాద్, నవంబర్ 30, 2025. ఆమె నయనాలతో భావం, ఆమె కరములలో సంగీతం, ఆమె పాదాలలో లయ, నడకలో కథ, ఆత్మలో నృత్యం ప్రస్ఫుటమైందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అందుకే అభినయానికి ప్రేక్షకులు మంత్రముగ్ధులయ్యారు. ఆ నృత్య కౌశలానికి పరవశించిపోయారు. ప్రేక్షకులను ఎంతగానో అలరించిన ఈ అద్భుత నృత్య ప్రదర్శన ఖైరతాబాద్లో ఉన్న భాస్కర ఆడిటోరియంలో జరిగింది. నవజనార్దన పారిజాతం అనే ప్రత్యేక ప్రబంధాన్ని నర్తనశాల తరపున కుమారి సాయి నిఖితా కాటూరి ఏకపాత్ర అభినయం ఎంతగానో ఆకట్టుకుంది. ఆంధ్రనాట్యం మహామహోపాధ్యాయ భారత కళా ప్రపూర్ణ పద్మశ్రీ డాక్టర్ నటరాజ రామకృష్ణ ఆవిష్కరించిన లిఖిత రూపం ఇచ్చిన ఈ నృత్య రూపకాన్ని ఆయన శిష్యుడు గురువు కళాతృష్ణ నృత్య దర్శకత్వంలో ఈ ప్రదర్శన జరిగింది. 4 భాగాలుగా నవజనార్దన పారిజాతాన్ని ప్రదర్శించారు. ఈ ప్రదర్శనలో నర్తకి మొదట సత్యభామ కథాంశాన్ని పరిచయం చేశారు. కృష్ణుడి కోసం సిగ్గుతో కూడిన అంగీకారం, వెతుకులాట, వియోగం, చివరకు రాజీ పడటం, భక్తికి చేరుకోవడం వంటి సత్యభామ ప్రయాణాన్ని ఇందులో వర్ణించారు. దివంగత డాక్టర్ నటరాజ రామకృష్ణ సుసంపన్నం చేసిన కూర్పు నుంచి స్వీకరించినది ఇది. గురువు కళాకృష్ణ ఏకపాత్రాభినయం కోసం రూపొందించిన దీనిలో ప్రామాణికమైన ఆంధ్రనాట్య సాంప్రదాయాన్ని నిలబెడుతూ అందులోని సూక్ష్మమైన అభినయాన్ని, జతులను నర్తకి అద్భుతంగా ప్రదర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ఉండేటువంటి హెవీ వర్క్ ఒక ప్రాబ్లము, తర్వాత తనకు కొంచెం సిక్ అయిపోయింది అదొక ప్రాబ్లము. ఈ మూడు ప్రాబ్లమ్స్లన్నిటి కూడా లెక్క చేయకుండా డాక్టర్స్ నో మూమెంట్ అని చెప్పినా కూడా ఒక మొండి ఘటనలాగా, ఎందుకంటే ఒక వ్యక్తికి డాక్టర్ చెప్పినా కూడా డాక్టర్ ఉండి అడ్వైస్ను కూడా కేర్ చేయకుండా తను ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేసింది. ఆడియో విజువల్ చూశారు. తను తన గూగుల్లో తను చేస్తున్నటువంటి పిహెచ్డి వర్క్, తర్వాత ఆంధ్రనాట్యంలో తనకున్నటువంటి ప్యాషన్, ఎలాగైనా అంటే తను ఒకవైపు తన ఆఫీస్ వర్క్ ఎంత ఒత్తిడి ఉన్నా కూడా అంతే సమానమైనటువంటి టైంని ఆంధ్రనాట్యానికి తను వెచ్చించి, ఒకవైపు తన పిల్లలకి, తన కూతురికే కాకుండా తను ఉంటున్నటువంటి ఏరియాలో కొంతమంది పిల్లల్ని తయారు చేసి వాళ్ళ చేత కూడా ప్రదర్శనలు ఇప్పిస్తుంది. నర్తనశాల అనేటువంటి ఒక సంస్థను ప్రారంభించింది. ఇంకా తను చిన్నప్పటి నుంచి ఉండి హార్డ్ వర్కరే. ఎందుకంటే పొద్దున 95 సంగతి చెప్తున్నాను, పొద్దున్న లేచి కాలేజీకి వెళ్ళడం, కాలేజ్ అటెండ్ అవ్వడం, మళ్ళీ మధ్యలో అక్కడ.